రెవెన్యూ సదస్సులో వచ్చిన ప్రతి దరఖాస్తును తప్పనిసరిగా సానుకూలంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. గురువారం సాయంత్రం కలెక్టరేట్ ఆడిటోరియంలో జరిగిన రెవెన్యూ అధికారుల సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, తహసీల్దారులు పరిష్కరించిన ప్రతి దరఖాస్తును ఆడిట్ చేస్తామని చెప్పారు. సదస్సులో మొత్తం 6846 దరఖాస్తులు రాగా, 4924 దరఖాస్తులు రెవెన్యూకు సంబంధించినవే అని చెప్పారు. ఈ దరఖాస్తులను పరిష్కరిస్తే జిల్లాలో రెవెన్యూ పరమైన సమస్యలన్నీ దాదాపు పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు.
ఉన్నాయి, మనం ఇమ్మీడియట్గా చేయగలుగుతాం అనేది ఒకటొకటి చేసుకుంటే, అది పిఆర్జీ ఎంటర్ చేసుకున్నాం, రిడ్రెస్ చేయడం, పిఆర్జీ ఎంటర్ చేయడం, రిడ్రెస్ చేయడం, ఇలా చేసుకుంటే మన 45 రోజుల్లో అక్కడ ఉన్న 6400, 11,000, 13,000, 1000, 2000 ఉంటాయి. ఆ 6200, ఈ 1300, 13,000, 1000, 2000 మినిమం ఉంటాయి. ఎవడో నామూలు హాస్పిటల్ ఉంటాడు, వాడు. రెండు సార్లు తిరిగితే చేత హాస్పిటల్ పెట్టుకుంటే అప్పుడైతే రిడ్రెస్ చేద్దాం. అది రెవెన్యూ సంబంధించి. మీ సర్వే సంబంధించి వచ్చినప్పుడు ఏంటంటే, మీకున్న 10,500 ఏమైతే ఉన్నాయో వాటిలో 9,000 చిల్లర మీది WLPM సంబంధించిన ఇష్యూలో ఉన్నాయి. జాయింట్ ఎల్పిఎం, 15 జాయింట్ ఎల్పిఎం, జాయింట్ ఎల్పిఎం సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. అవి ఆల్రెడీ మేము ఫీల్డ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి పెట్టుకున్నాం అన్నారు. మీకు ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ ఎప్పుడో ఇచ్చారు, మీకు ఫ్రీ ఎగ్జామ్షన్ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఒకటి కూడా లేదు. ఏదైతే మీరు ఫీల్డ్ వర్క్ కంప్లీట్ చేసుకున్న 9400 ఉన్నాయో, ఆల్రెడీ ఫ్రీ ఎగ్జామ్ ఇచ్చారు. కానీ మీరు అప్లై చేపిస్తారా, మీరు అప్లై చేసుకుంటారా, నాకు అనవసరం. ఈ 9490 కూడా 25 తారీఖు కంప్లీట్ అవ్వాలి. అది కూడా పాజిటివ్ మేనర్లో అవ్వాలి. డిస్పోజ్ చేసి మేము చేసేసామంటే కుదరదు. మీ ఫీల్డ్ వెరిఫికేషన్ ఏం వెరిఫికేషన్? ఫీల్డ్ వెరిఫికేషన్ మండల వైజ్ తెప్పించుకుని కేసు వైజ్ మీరు ఎగ్జామ్ చేయండి. ప్రాపర్గా వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ చేశారా, కరెక్ట్గా చేశారా, అది పాజిటివ్ మేనర్లో చేశారా వెరిఫై చేయండి. చేసి అవి మాత్రమే మీరు అప్లై చేయించి మీరు రిడ్రెస్ చేయండి. రిమైనింగ్ ఒకసారి మేము క్రాస్ చెక్ చేద్దాం మళ్ళీ.